ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో ఊరి కుదరని ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో
ఊరి కుదరని ఉయ్యాలో కునవరి గుల్లట ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాలో పునరి గుల్లట ఉయ్యాల
కునవరి గుల్లల ఉయ్యాలో ఉన్నవారెవరే ఉయ్యాల
పునరి గుల్లల ఉయ్యాలో ఉన్నవారు ఉయ్యాల
లేదు రేకులే ఉయ్యాలో కురుగు రత్నాలు ఉయ్యాల
ఉయ్యాలో కుటుంబ ఉయ్యాల
కొత్తల సొమ్ములే ఉయ్యాలో ఏరాలు ఉయ్యాల
ఉయ్యాలో ఎరాలో ఉయ్యాల
తొరడ తొరడ ఉయ్యాలో తొరణాలు ఉయ్యాల
తొరడ తొరడ ఉయ్యాలో తొరడ ఉయ్యాల
అక్కడ పంపిన ఉయ్యాలో గొల్లవారి చేతికి ఉయ్యాల
అక్కడ మమ్మిడ ఉయ్యాలో గులారి గెతికే ఉయ్యాల
గొల్లవారు ఉయ్యాలో గోపాల కిట్టుడు ఉయ్యాల
గొల్లవారుడే ఉయ్యాలో గోపాలకృష్ణుడే ఉయ్యాల
మనవరుడే ఉయ్యాలో మా ఇంటి దేవుడు ఉయ్యాల
గొల్లవారుడే ఉయ్యాలో మా ఇంటి దేవుడే ఉయ్యాల
పొద్దున లేచిన ఈ దేవుడు ఆ కట్ట చేత ఈ దేవుడు
ప్రజల దేవుడే దేవుడు
కట్ట చేత పట్ట ఈ దేవుడు ఆ సాగర మందల ఈ దేవుడు
సాగర మందరాయి దేవుడు గుడదాములయ్య దేవుడు
కాపల దండన ఈ దేవుడు నాలుగు నీ చేత పట్టుకో
కాపలా అంట్ల దేవుడు నాగల దేవుడు
కాళ్ళ దండన ఈ దేవుడు రత్తలు ఏలిన ఈ దేవుడు
అంట్ల దేవుడు అసలు ఎరిని దేవుడు
బావట దండన ఈ దేవుడు కొబ్బరామ్మి నీ దేవుడు
కోట్ల అంట్ల దేవుడే కొబ్బరామిని దేవుడు
పొద్దున లేచి కేతమ్మ మగవారం చేయి మాయమ్మ
కేతమ్మ భగవాన్
నేను పాలు కేతమ్మను కమ్మరగాయి మాయమ్మ
పాలు కేతమ్మ కుమరగాయి మాయమ్మ
నిన్ను ఎత్తం కేతమ్మ నేను బంగారు కవ్వ మాయమ్మ
ఎన్ని ఎత్తం కేతమ్మ బంగారి కమ్మ మాయమ్మ
ఇద్దరి ఎన్నెల కేతమ్మ తిరుపతి కోరల మాయమ్మ
కేతమ్మ తిరుపతి కొండల మాయమ్మ
ఇద్దరి తల్లలు కేతమ్మ సంసారం మాయమ్మ
సల్ల కేతమ్మ సూత్రాల పోలు మాయమ్మ
ఆ తలలు ఏగ కేతమ్మ సతికల మాత్ర మాయమ్మ
తలల ఏంగా కేతమ్మ సదిగల మాయమ్మ
ఆ తలలు ఏగ కేతమ్మ సతికల మాత్ర మాయమ్మ
తలల ఏంగ కేతమ్మ సదిగల మాయమ్మ
ఆ ఎన్నెలు ఏగ కేతమ్మ ఏడుకల మాయమ్మ
ఏంగ కేతమ్మ ఎదిగల మాయమ్మ
ముత్యానికి నీ తల్లో మూడే గురువులు మాయమ్మ
నీకి నీ తల్లో మూడే గురులు మాయమ్మ
చూడానికి నీ తల్లో పాద గురువులు మాయమ్మ
మూడానికి నీ తల్లో బాయే గురులు మాయమ్మ
కేతమ్మ ఒకటే గుడికి మాయమ్మ
కలకేదమ్మ ఒకడే గురికి మాయమ్మ
ఇక్కడ తల్లా జిల్లారా రొక్కం లేదా అల్లారా
సల్లా జిల్లారా రుక్కలేదే మల్లారా
కమట కలలు నా తల్లా కొలల కొలల కొలతల్లా
కోడగనడ సల్లా కొడద కొడద కొడసల్లా
కాపకా తల నా తల్లా తాళ దూడ కొలతల్లా
అబగనడ సల్లా తాయిల చూడ కొడసల్లా
తల్లోయమ్మ తల్లా మా దేవుని గుల్లే తల్లా
సల్లా ఎమ్మ సల్లా అమ్మ దేవుడు లే సల్లా
పాలోయమ్మ పాలే కుల పాలోయమ్మ పాలు
పాలో ఎమ్మ పాలే కుల పాలో ఎమ్మ పాలు అమ్మడి పాలు అమ్మడి పాలు
తుమ్మలగాయ తుమ్మలగాయ తుమ్మలగాయల కమ్మడి పాలు ముత్యానికి మూడే గురువులు కూడా నీకు పాలే ఉత్తరవాది పాలోయమ్మ పాలే కుల పాలోయమ్మ పాలు
గురులు పాలో ఎమ్మ పాలే కుల పాలు అమ్మ
ఉనక మీద ఒకలలో ఉలికి పడ్డది. ఏమైంది కోడలు, ఏమైంది నమ్మ?
అయ్యి మనక సందన కదాను మనక సందన కదాను మోతుకుల దొరికించుకొని మోరే తిండే అత్తల్లా.
ఈ యొక్క మడక సందన కదాను, కడగర్తి సందన కదాను, మోతుపుల్ల దొరికించుకొని మోరెత్తిండమంటే మోరెత్తినోడు ఎవడమ్మ కోడలు, ఎవడు ఎవడు కదాను.
పొలానికి మొసత్తాంది.
మరి కొన్నాడు కొన్నాడు కదాను అత్తల్లా.
అయ్యయ్యో కోడలు, ఏ కొండడు ఏ కొండడమ్మా?
పెద్ద కొన్నాడు పెద్ద కొన్నాడు కదాను.
పెద్ద కొండ నాడే పెద్ద పులి కట్టుకు మరి పెద్ద పులి కొట్టేసింది కదాను.
నడిపి కొన్నాడు నడిపి కొన్నాడు కదాను.
అయ్యయ్యో కోడలా, నడిపి కొండడు అంటున్నావు, నడిపి కొండ నాడు నాగల కట్టుకు మరి నాగరాజు కొట్టేసింది కదాను.
అయ్యి చిన్న కొన్నాడు చిన్న కొన్నాడు కదాను.
వినవమ్మ కోడల, చిన్న కొండడు అంటున్నావు, చిన్న కొండ నాడు సిలికల కట్టుకు మరి చిట్ట పులి కొట్టేసింది కదాను.
అయ్యి ఆడు ఆడు ఇది ఆడు తవి చచ్చిపోయినాక పినతల్లి కొట్టాడు అత్తల్లా.
ఆడు కాదు ఈడు కాదు, తండ్రి చచ్చినాక పినతల్లి పుట్టినోడు అంటే ఇత్తు లేని చెట్టు ఎట్లా మొడిసింది, చెట్టు లేని తీగ ఎట్లా మారింది, తీగ లేని పూత ఎట్లా పూచింది,
ఆ ఆ ఆ ఆ ఆ
పోతారా?
పూత లేని కాత ఎట్లా కాసింది, ఆయుధం లేని కోత ఎట్లా కోసిండు, అగ్గి లేని పాలు ఎట్లా కాగినాయి, తండ్రి లేని కొడుకు ఎట్లా పుట్టిండే కోడలా.
ఆ ఆ ఆ వెనకటి కాలం అందు గొల్లమాల పోయి చనిపోగా గొల్లమాల సనమ్మకు మూడు నెలల గర్భవాసం అయితే కట్టల్లా వాడి తల్లి కదాను.
ఆ నమ్మ పో కట్టెలు ఏరుకొని బతికింది కదాను.
వెళ్ళిపోయిన ఇళ్ళల్లా వాడి తల్లి కదాను.
వెళ్ళిపోయిన ఇల్లు ఉంటే శుద్ధిగా సున్నాలు వేసుకొని కొడుకును ఆదుకున్నది కదాను.
చింతకాయ నీడల్లా వాడి తల్లి కదాను.
చింతకాయలు ఏరుకొని కుమ్మటింట పొంటి అమ్ముకొని కొడుకును ఆదుకున్నది కదాను.
ఇందులో ఇత్తు పోయిల ఇత్తు పోయిల పోయి వీళ్ళందరూ ముఖాన్ని ఇల్లు అత్తల్లా.
మట్టకారు దానా ఇంద్రజిత్తు పొయ్యిల విత్తు పొయ్యిల ఊరి గౌన్లో అందరు ముఖాలు అంటే వీళ్ళే వాళ్ళరే, వీళ్ళు మనకు అనుగుణంగా కట్నాలు పెట్టేటోళ్ళే.
మరి ఎవరి ముఖాన్ని వెళ్తుంది?
మల్లన్న పట్నాలు ఎంచుకొని కట్నాలే పెట్టిన వారి ముఖాన్ని వెళ్తుంది, బోనాలు చెల్లించుకొని కట్నాలే పెట్టిన వారి ముఖాన్ని వెళ్తుంది, సిరిశైల మల్లన్న మహిళలు దించుకొని కట్నాలే పెట్టిన వారి ముఖాన వెళ్తుంది, మన గురించి సాటు కూతలు కూసే వాళ్ళ వాళ్ళ ముఖాన వెళ్తుంది.
ఆహా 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 ఆహా
సాటు కూతలు కూసే వాళ్ళు ఏనాడు మన కాళ్ళ గజ్జలై నెడతారు.
ఆహా
మనకు అనుగుణంగా కట్నాలు పెట్టినోళ్ళు తల మీద గొడుగై నెడతారు.
ఆహా
అనుగుణంగా కట్నాలు పెట్టినోళ్ళు కుణాల తెలుగోళ్ళు రేగులోళ్ళు. అటువంటి మూలసాల గ్రామం అందు ఐదుగురు అన్నదమ్ములు వాళ్ళు ఐదు నలుగురు అన్నదమ్ములు కలిసి సిరిశైల మల్లన్న పట్నం వేసుకొని భగవంత మాకు అటువంటి అన్నమమ్మలు ఇచ్చిన ఎన్నో ఇచ్చిన ఆడి బిడ్డల దీవెన అత్తి వారి దీవెన కొడుకా నీకు ఎన్నో మేము తొవ్వంటి ఖర్చు పెడతాం, మీకు ఇస్తే పోతుందా అని నిరుడు పట్నం వేసుకున్నారు.
ఆహా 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 ఆ ఆ
అర్ధ తులం బంగారం పెట్టిండు.
ఆ
వాళ్ళ కొడుకులు బిడ్డలు చల్లగా ఉండాలి, పాలు వంగినట్టు వాళ్ళ సంసారం పచ్చగా ఉండాలి, కలల నీడల్లా భగవంతుడు తోడు ఉండాలని దీవించి దీవెన అత్తి పెట్టినారు.
ఆ ఆ ఆ
మరి వీరికి దగ్గర హైదరాబాద్లో మరి బెస్తుల్లో ఆయన అటువంటి సిరిశైల మల్లన్న పట్నం వేసుకొని ముప్పై వేల పదహారులు బట్టలు పెట్టిండు.
ఆహా
వాళ్ళ కొడుకులు బిడ్డలు చల్లగా ఉండాలని దీవించి దీవెన అత్తి పెడతాం.
ఆహా ఆ
ఇక కట్నాలు యాభై ఏళ్ళ కింద దిగకొట్టినోడు ఎవడున్నాడంటే సుద్దాల తల అందు కులాన పెద్దగొల్ల కేశవేని ముత్తాలు వాని ముఖాన్ని వెళ్తుంది.
ఆ ఆ
పట్నంలో గొట్టం రాయక్క ముఖాన నిల్తది, కాట్లుబ్బని ముఖాన నిల్తది, సాకల మైదులు ముఖాన నిల్తది, వాళ్ళ ముఖాన నిల్తది, గౌన్ల ముఖాన నిల్తది.
ఎందుకు తిరుగుతారు? ఏడ పార్కు?
గొల్లవామ పొద్దుగాల నువ్వేం చేసినవమ్మా?
ఒక్కడే ఉరికినావా?
నేనేం చేసిందంటే సముద్రం అంతా సల్లా తీసుకొని ఎన్నిలంతా ఎండ తీసుకొని మళ్ళీ గంపక ఐదు బొట్లు పెట్టి నేను ఒక బొట్టు పెట్టుకొని గొల్ల మాదేవుడి పట్నాన సల్లోయమ్మ సల్లా పాలయమ్మ పాలమ్ముతంటే
ఛార్జింగ్ లొల్లి.
ఆ
ఇరవై ఆరు వాదర్లు ఇరవై ఆరుల కాడ సుంకరి కొండప్ప వరిసి గడ్డ పట్టుకొని సుంకరి తానం వెళ్తాడు.
ఆ
గొల్ల మామ గొల్ల మామ, నిన్న నిన్న నమ్మినావు, మొన్నటి మొన్న నమ్మినావు, అన్నం కట్టలేదు బామ, పన్ను కట్టలేదు, అత్తి కట్టలేదు, మిత్తి కట్టలేదు.
ఆ
నువ్వు మీదనే మంచి మాట అంటే ఈ పొలగాడు నీ సిట్టి వాళ్ళ కొడతాడే అట్టల్లా.
ఆ సిచ్చా ఈ సిచ్చా కింది సిచ్చా మీ సిచ్చా తాత ఈ పొలగాడే ఇంకా. మరి.